మన ఇళ్లల్లో శాంతి, సంపద, ఆనందం ఎందుకు నిలుస్తాయి? కొన్ని ఇళ్లల్లో ఎందుకు కలహాలు, ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి? ఈ విషయాన్ని చెప్పే ఒక అందమైన పురాణ కథ ఉంది. అదే లక్ష్మీదేవి మరియు ఆలక్ష్మీ కథ. ఒకానొక సమయంలో దేవతలు తమ శక్తిని కోల్పోయారు. వారికి తిరిగి బలం రావడానికి దేవతలు మరియు దానవులు కలిసి పాలసముద్రాన్ని మధించాలని నిర్ణయించారు. అలా ప్రారంభమయ్యింది మహాసముద్రమథనం. మథనం సాగుతున్న కొద్దీ సముద్రంలో ఎన్నో ఆశ్చర్యాలు జరిగాయి. మొదటగా అలక్ష్మీదేవి అంటే జ్యేష్ఠాదేవి బయటకొచ్చింది. ఆమె ముఖంలో కఠినత్వం, రూపంలో కరాలత్వం, కష్టాలు, అశుభం, కలహాలు ఆమెకు ప్రతీకలు. దేవతలు భయపడ్డారు. దానవులు కూడా వెనక్కు తగ్గారు. అది జరిగిన కొద్దిసేపటికే సముద్రం నుంచి వెలువడింది ఒక అద్భుత ప్రకాశవంతమైన వెలుగు. ఆ వెలుగులోనుంచి ప్రత్యక్షమైంది మహాలక్ష్మీదేవి. ఆమె అందం, ఆమె కాంతి, ఆమె దివ్యరూపం చూసి సమస్త లోకాలు ఆనందంతో నిండిపోయాయి. ఆమెను దేవతలు ఆదరంగా ఆహ్వానించారు. సంపద, శాంతి, ఆనందం ఆమె అడుగుల దగ్గరే ఉన్నట్లు అనిపించింది. లక్ష్మీదేవి చిరునవ్వుతో ఇలా అన్నారు: నేను శుభ్రత ఉన్న చోట ఉంటాను. పవిత్రత, శాంతి, ప్రేమ ఉన్న చోటే నా స్థానం. మరోవైపు జ్యేష్ఠాదేవి ఇలా అన్నారు: అశుభ్రత, అలక, అలసత్వం, కలహాలు ఉన్న చోట నేను ప్రవేశిస్తాను. అలా ఇద్దరు దేవతలు తమ తమ మార్గాల్లో ప్రయాణం ప్రారంభించారు. ఒక చిన్న అందమైన ఇంటి ముందు లక్ష్మీదేవి ఆగింది. అక్కడి ఇల్లు చాలా శుభ్రంగా ఉంది. ఇంటి ముందే అందంగా వేసిన ముగ్గు కంటిని ఆకట్టుకుంటోంది. అందులోంచి మృదువుగా వెలుగుతున్న దీపాల కాంతి ఆ ఇంటి పవిత్రతను చెప్పినట్టుంది. ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు చాలా చక్కగా మాటల్లోనూ పనుల్లోనూ శుభ్రతను పాటిస్తూ కనిపించింది. ఆ ఇంటి అమ్మాయి తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసింది. తులసి చెట్టుకు ప్రేమగా నీళ్లు పోసింది. దీపం వెలిగించి పూజ చేసింది. తన మనసుని కూడా శాంతిగా, పవిత్రంగా ఉంచుకుంది. ఆమె చేసిన శుభ్రత, ఆమె మనసులో ఉన్న పవిత్రత చూసి లక్ష్మీదేవి చిరునవ్వుతూ ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. మరో ఇంటికి వెళ్తే అక్కడ బట్టలు చెల్లాచెదురుగా, పాత్రలు కడగకుండా, ఇల్లు అస్తవ్యస్తంగా, చీకటి, చెదురుముదురు వాతావరణం. అలాంటి ఇంటి తలుపు ముందు జ్యేష్ఠాదేవి నిలబడింది. ఆమె ఒక కాలు ఇంట్లో పెట్టగానే ఆ ఇంట్లో కలహాలు, ఒత్తిడులు, అశుభం పెరిగిపోయాయి.
కొన్ని ఇళ్లల్లో తులసి మొక్క ముందర దీపం వెలిగినప్పుడు లక్ష్మీదేవి స్వయంగా ఆ ప్రకాశం వైపు ఆకర్షితురాలవుతుంది. తులసి పవిత్రత, శాంతి, పాజిటివిటీకి సంకేతం. తులసిని పూజించే ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షముంటుంది. ఈ కథ మనకు చెప్పేది చాలా సులభం, కాని ఎంతో ముఖ్యమైనది. శుభ్రత ఉన్న ఇంట్లో లక్ష్మి ఉంటుంది. అశుభ్రత ఉన్న ఇంట్లో ఆలక్ష్మి ప్రవేశిస్తుంది. మన ఇల్లు శుభ్రంగా, పవిత్రంగా, ప్రేమతో నింపితే సంపద, శాంతి, సౌభాగ్యం స్వయంగా మన దగ్గరకు వస్తాయి. శుభ్రత అంటే కేవలం దుమ్ము ఊడవడం కాదు. మన హృదయాన్ని, మన మాటలను, మన ఇంటి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచడమే నిజమైన శుభ్రత.